హాయ్ అండి, welcome to Shubhamastu. First అయితే అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు, హ్యాపీ మదర్స్ డే. ఈరోజు ఈ మంచి శుభ సమయంలో మంచి స్వీటు తయారు చేయాలని నేను అనుకుంటున్నాను. అలాగే నా సబ్స్క్రైబర్స్ అందరూ, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నా వీడియోలు చూసి నన్ను ఇంతగా ఆదరించి నన్ను కాస్త ముందుకు నడిపిస్తున్నారు. మీరు చూస్తుంటే నాకు ఇంకా ఇంకా చేయాలని, ఇంకా మంచి మంచి రెసిపీలు నేను నేర్చుకొని మీకు చూపించాలని అనుకుంటున్నాను. అలాగే ఇది ఒక మంచి ఆహారంగా ఇప్పుడు తల్లి ఇవాళ అమ్మల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అమ్మల పాలు ఎంత ముఖ్యంగా మనకి ఎంత మంచిదో, ఈ పూల్ పూల్ మకాని అంటారు కదా, అవి తామర గింజలు. ఈ కాస్త కడిగేసుకొని నేను వేడి నీళ్ళలో నానపెట్టాను. ఇది కొంచెం నానాలన్నమాట, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానాలి. అందుకని ముందు వేడి పాలల్లో వేసేసుకున్నాను నేను. దీనికి ఇంకా ఏం కావాలంటే డ్రై ఫ్రూట్స్, నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా ఇట్లా పెట్టుకున్నాను. ఇదిగో కొంచెం పటిక బెల్లం పొడము, పటిక బెల్లం పొడము నేను అన్నిట్లో స్వీట్లు ఇవే వేసుకుంటాను. కొంచెం యాలకులు, అంటే ఇంక స్టవ్ మీద పెట్టే పని లేదు, ఇవి నానిపోయినాయి కదా, వీటినేమో మిక్సీ పట్టుకొచ్చేస్తాను నేను ఇప్పుడు. ఫస్ట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తామర గింజలు చాలా మంచిది. చూసారు, ఇవి బాగా నానిపోయినాయి. ఇందులో మిక్సీలో వేసేద్దాం. వీటిని మిక్సీ పట్టుకొచ్చేద్దాం ఇప్పుడు. అంతేనండి, పెద్ద పని ఏమి లేదు దీనికి. అప్పటికప్పుడు పిల్లలకి మార్నింగ్ ఇచ్చేయచ్చు అన్నమాట. ఇట్లాగా ఒక అరగంట ముందు పాలల్లో నానబెట్టుకుంటే రెడీ అయిపోతుంది, మంచి పానీయం అవుతుంది. చూసారా, ఇదిగో ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసాను అనమాట. అదే ఓట్స్ లాగే ఉంటుంది, కావాలంటే ఓట్స్ వేసుకోవచ్చు. ఇదే చిక్కదనం వచ్చేస్తుంది అనమాట. అమృతం లాంటిది పానీయం అండి ఇది, చాలా మంచిది. ఆయుర్వేదంలో కూడా చూశాను, తామర గింజలతో ఏం చేసుకున్నా కూడా చాలా మంచిది ఇది. దీనికి ఏం చేయాలంటే ఒక స్పూను షుగర్ పౌడర్, షుగర్ కాదు పటిక బెల్లం పౌడర్ తీసుకున్నాను. అది మనకి ఇష్టమైనంత తీసుకోండి, వేసుకోకపోయినా నష్టం లేదు. అలాగే కొంచెం యాలకుల పొడి కొంచెం కలిపేద్దాం. చిన్న ముక్కలు కోసుకున్న బనానా ముక్కలు, ఇగో యాపిల్ ముక్కలు. ఇంకా ఏమైనా కావాలంటే ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాం కదా, ఇంతకంటే ఏం అవసరం ఉండదు. ఇది రెడీ అయిపోయిందండి తామర గింజల పానీయం అంటే. ఇది పాయసం అనుకోవచ్చు, మిల్క్ షేక్ అనుకోవచ్చు, ఏదైనా కానీ. అలాగే మన ఇంట్లో ఒడిస్సా ఫ్రెండ్ ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ కూడా ఈరోజు మనకి ఈ సందర్భంగా ఈ స్వీట్ ఒకటి చేసి చూపించారు. సుజీ కాకరో అంట దీని పేరు. దీది నేను ఇట్లాగా ఇడదీసి నిన్న చూపించలేదు. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి ఇవి. ఇగో లోపల కొబ్బరి ఉంటుంది, కొబ్బరి చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఈవేళ ఈ అందరికీ కూడా ఈ స్వీట్ కూడా అందరికీ పంచాలని నేను అనుకుంటున్నాను. దాంతోపాటు ఇది కూడా.
ఈరోజైతే మంచి స్వీట్ చేసి చూపించాను కదా, అలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మంచి మంచి రెసిపీలు అయితే మీకు చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, నన్ను ఆదరించినందుకు మీకు ఇలాంటివన్నీ చాలా మంచిగా చేసి చూపిస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.